Welcome to MG9 news. సమస్యల వలయంలో కొయ్యూరు గ్రామం విలవిల. తెలంగాణ స్టేట్ భద్రాద్రి జిల్లా భద్రాచలం నియోజకవర్గం పరిధిలోని చర్ల మండలంలోని కొయ్యూరు గ్రామంలో సంవత్సరాల తరబడి నీటి కోసం కష్టాలు పడుతున్నామని, అదేవిధంగా గ్రామంలో గల పలు సమస్యలపై శుక్రవారం పంచాయతీ కార్యదర్శి ఉదయ్ కుమార్ కు కొయ్యూరు గ్రామస్తులు వినతి పత్రం అందించడం జరిగింది. గ్రామస్తుడు పూనం రవికిరణ్ మాట్లాడుతూ ప్రధానంగా నీటి సమస్య తీవ్రంగా ఉందని, ఉన్న నీటి ట్యాంక్ చాలా కాలం నాటిదని, అదేవిధంగా ఇప్పటి జనాభాకు నీటి ట్యాంకు సామర్థ్యం సరిపోవడం లేదని అన్నారు. చేతి పంపు సైతం ఒకటే ఉందని, అది కూడా పనిచేయకపోవడం వలన నీటి సమస్య కొయ్యూరు గ్రామవాసులకు శాపంగా మారిందని, మిషన్ భగీరథ నీరు సైతం ఇంటికి 1-2 బిందెలు మాత్రమే వస్తున్నాయని అన్నారు. నీటి సమస్యను అధికారులు వెంటనే తీర్చాలని అన్నారు. ఈ కార్యక్రమంలో దుబ్బరాజు, మాజీ ప్రెసిడెంట్ పూనం రవికిరణ్, కోరం ముత్యాలరావు, కోరం రోజా షారుఖ్ ఖాన్, కుట్టెం రవికిరణ్ తదితరులు పాల్గొన్నారు. MG9TV news ఛానల్తో భద్రాచలం నియోజకవర్గం ప్రతినిధి చల్లకుంట్ల సతీష్.
ఒక్కసారి రావడమే గగనంగా ఉంది మాకు.
ఇప్పుడు ప్రస్తుతం ఎన్ని రోజుల నుంచి నీళ్ళు రావట్లేదు?
గత 4 రోజుల నుంచి మాకు వాటర్ నీళ్ళు రావడం లేదు. నెలలే కానీ మిషన్ భగీరథ నీళ్ళు కూడా వచ్చిన నీళ్ళు కూడా మాకు సరిపోనట్లుగా వచ్చి 2-3 బిందెలతోనే ఆగిపోతున్నాయి. ఈ ఊరికి బోర్లు కూడా అనేటివి లేవు. ఒకటే బోర్ ఉంది. ఆ ఒక్క బోరు కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి అదే ఒక్క బోరుతోటే ఈ ఊరు మొత్తం సరిపడుతున్నాయి. ఈ బోర్ల సమస్య కూడా మా ఊరికి తీరాలని మేము అనుకుంటాం. ఒక 4 బోర్లు వేయించాలని సెక్రటరీ సార్ని కానీ కోరుతున్నాం. ఈ మినీ ట్యాంకులు కూడా మా ఊరికి ఒక 3 మినీ ట్యాంకులు కట్టించినట్టయితే ఆ మినీ ట్యాంకుల్లోకి ఈ వాటర్ని తోడుకున్నట్లయితే అక్కడ నుంచి మా ఊరికి అవి ప్రజలకు సరిపోతాయి. ఆ మినీ ట్యాంకుల గురించి కూడా సెక్రటరీ సార్ గారు శ్రద్ధ తీసుకోవాలని కోరుతున్నాం. కొయ్యూరులోని అంగన్వాడీ కూడా పాతది శిథిలావస్థకు వచ్చి కూలిపోవడం జరిగింది. ఆ కూలిపోయిన ప్లేస్లోని కొత్త అంగన్వాడీ కట్టాలి. అయితే మేము సిడిపో మేడం గారికి ఇంతకుముందే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆ మేడం గారు కొయ్యూరికి నిధులు శాంక్షన్ అయినాయి, ఆ ల్యాండ్ ఉంది, దీనిపైన మేము స్పందిస్తాం, మేము కట్టిస్తామని అన్నారు. కానీ ఇప్పటి వరకు అయితే ఇచ్చి మేము ఒక 6 నెలలు కావస్తుంది. కానీ దీనిపైన కనీసం ఆ ల్యాండ్ చూడడానికి రాలేదు, ఆ ల్యాండ్ చూడడానికి రాలేదు. కానీ ఆ నిధులు కూడా ఎటు పోయాయో మాకు అర్థం కావడం. ఈ దీనిపైన సిడిపో మేడం గారికి వినతి పత్రం ఇచ్చారు కాబట్టి వాళ్ళు కూడా స్పందించాలని మేము కోరుతున్నాం.
ఇప్పుడు ప్రస్తుతం మీ అంగన్వాడీ టీచర్ ఉన్నారా మీ గ్రామంలో?
అంగన్వాడీ టీచరు మా గ్రామంలో లేరు. దీని పిల్లలకు చాలా ఇబ్బంది కలుగుతుంది. ఒక ఆయమ్మ గారితో ఆ మూకమ్మవాడి ఆ అంగన్వాడీ నడిపిస్తుకుంటూ వస్తున్నారు.
కొయ్యూరు పిల్లలు పక్క ఊరు పోతున్నారు.
కొయ్యూరు పిల్లలు కూడా పక్క ఊరికి వెళ్ళవలసి వస్తుంది. ఇంత పెద్ద ఊర్లో అంగన్వాడీలో కనీసం 10 మంది పిల్లలు కూడా లేరు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇక్కడ అంగన్వాడీ టీచర్ లేకపోవటం. ఇక్కడ చిన్నతనం నుంచే వీళ్ళు ఓనమాలు నేర్చుకోవాల్సిన దగ్గర నుంచి ఇక్కడ నుంచే ఓనమాలు నేర్చుకోకుండా పెద్ద బల్లె పోయి ఇబ్బందులు పడుతున్నారని తల్లిదండ్రులు భావించి దీన్ని అందుకని వేరే అంగన్వాడీలో తల్లిదండ్రులు చేర్పించడం జరుగుతుంది.
ఎన్ని సంవత్సరాలుగా టీచర్ లేరు?
టీచర్ గత 3 సంవత్సరాల్లో చనిపోవడం జరిగింది. అప్పటి నుంచి ఈ ఊరికి టీచర్ అనేటోళ్ళు లేరు.
అదే అంగన్వాడీ ఆయమ్మ గారితో నడిపించుకుంటూ వస్తున్నారు.
నా పేరు కోరం ముత్యాలరావు. మాది కొయ్యూరు గ్రామం. కొయ్యూరు గ్రామంలో ఎంపీపీఎస్ స్కూల్ పరిధిలోని ప్రహరీ గోడ కూలిపోవడం జరిగింది. అలాగే సైడ్ ఉన్న గోడ కూడా సైడ్కి ఒరిగిపోవడం జరిగింది. చిన్నపిల్లలు ఆ గోడ చుట్టుపక్కల ఆడుకుంటున్నారు. అది కూలిపోయే క్షణంలో పిల్లలు అక్కడ ఉంటే ప్రమాదం జరిగే అవకాశం చాలా ఉంది. దీని గురించి కూడా మన సెక్రటరీ గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. అలాగే మన స్కూలు వ్యవస్థను కూడా ఆ ప్రహరీ గోడ కట్టించే విధంగా చేయాలని అధికారులను మరియు ఎంఓ గారికి, ఎంఈఓ గారికి కూడా స్పందించి మా స్కూల్కి ప్రహరీ గోడ కట్టించాలని మేము కోరుకుంటున్నాము. ప్రధాన రహదారి పక్కన ఉండడం వల్ల ప్లస్ రోడ్డుకి చిన్నపిల్లలు ఊరికి రావడం జరుగుతుంది. ఆ గోడ కట్టించే ఆ గేటు కూడా పెట్టించాలని. అలాగే ఈ మధ్యలో ఇసుక ర్యాంపులు ఎక్కువ జరుగుతున్నాయి. చిన్నపిల్లలు రోడ్డుకి ఉరికి రావడం వలన ఇబ్బందిగా ఉంటుంది. స్పీడ్ బ్రేకర్లు కూడా రోడ్డు దగ్గర లేవు. సరే, స్కూల్ దగ్గర స్పీడ్ బ్రేకర్లు కూడా వేయించాలనేసి అధికారులను మేము కోరుకుంటున్నాము.
ఇప్పుడు మనకి కొయ్యూరులో నీరు సరిపోవట్లేదని చెప్పేసి పబ్లిక్ నుంచి రిప్రజెంటేషన్ ఇచ్చారు. దీనికి సంబంధించి గతంలో మనకి మిషన్ భగీరథ నీళ్ళతో పాటు లోకల్ సోర్స్ కూడా వాటర్ ఉండేది. అయితే ఆ బోరు మన ఖరాబ్ అయింది. ఆ శాండ్ మొత్తం మనం ఫ్లషింగ్ చేయించినప్పుడు అదంతా బూడిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు మనం కొత్త బోర్ వేయించాల్సిన పరిస్థితి వచ్చింది. అప్పటి వరకు ప్రజలు ఏమడుగుతున్నారంటే మిషన్ భగీరథ నీళ్ళైనా మాకు సమృద్ధికి ఇస్తే మాకు నీటి ఇబ్బంది, నీటి కొరత ఉండదని చెప్పేసి చెప్తున్నారు. దానికోసం నేను ఇప్పుడే మనకి లోకల్ మనకి ఎవరైతే సప్లై ఉన్నారో వాళ్ళతో మాట్లాడినా, మిషన్ భగీరథ ఏఈ గారితో కూడా మాట్లాడా. వారు ఏమన్నారంటే ప్రస్తుతానికి ఒక్క ఫిల్లింగ్ వస్తుంది సార్, మనకి మీకు ఇబ్బంది ఉంది కాబట్టి రెండో ఫిల్లింగ్ ఇవ్వడానికి నేను పైన మాట్లాడేసి రెండో ఫిల్లింగ్ కూడా పంపించడానికి నేను ప్రయత్నిస్తానని చెప్పారు. అప్పటి వరకు దాన్ని లోకల్ దాన్ని ఒక ఆ పూడిపోయిన బోర్ ఏదైతే ఉందో దాన్ని ఇంకేమన్నా దాన్ని మళ్ళీ వాడుకలో తీసుకురావడానికి ఏమైనా ప్రయత్నం ఉంటే దాన్ని నేను తీసుకొని వస్తా, ఆ వాటర్ వచ్చడానికి ఏదో కృషి చేస్తా.
రెండో ఫిల్లింగ్ అనేది ఎన్ని రోజుల్లో వస్తుంది?
రెండో ఫిల్లింగ్ అనేది ఇప్పుడు ఏఈ గారితో మాట్లాడినా రేపు మళ్ళీ ఫాలో చేస్తే 2 నుంచి 3 రోజుల్లో వచ్చేలాగా ప్రయత్నిస్తాం.
ఈ సమస్య అనేది ప్రతిసారి వస్తుంది. అంటే కంటిన్యూగా ఒక వారం 10 రోజులు వాటర్ రాకపోవటం అనేక రకాల.
ఇదేంటంటే గతంలో మీకు ఇక్కడ మనకి లోకల్ సోర్స్ ఉండడం వల్ల అంతగానో మనకు ఇబ్బంది లేదు. కొయ్యూరు పెద్దూరు, హౌస్ హోల్డ్స్ ఎక్కువ, దాదాపు 150 నుంచి 180 ఇల్లులు ఉంటాయి. అంత పెద్ద ఊరికి మనకి మన 40 లీటర్ల ట్యాంక్ ఒక కెపాసిటీ సరిపోదు, 2 కావాలి. గతంలో మనకి కంటిన్యూస్గా లోకల్ సోర్స్ వాటర్ ఉండడం వల్ల ట్యాంక్ ఫిల్ అవుతూ ఉండేది, కంటిన్యూస్గా మీరు వాడుతూనే ఉండేది, డే అంతా మోటార్ నడిచేది. అప్పుడు మీకు ఏంటంటే మీ వాటర్ ఇబ్బంది తెలిసేది కాదు. ఇప్పుడు ఆ మోటార్ లేకపోవడం వల్ల లోకల్ సోర్స్ కంప్లీట్గా మిషన్ మీద డిపెండ్ కావాల్సి వస్తుంది.
పూర్తి పరిష్కారం కోసం మీరు ఏం చేయాలి?
ఖచ్చితంగా దీనికి కొత్త బోరు వేసుకుంటేనే పరిష్కారం. ఎందుకంటే మనకి మిషన్ భగీరథ వాటర్ వచ్చినా రాకపోయినా ఆల్టర్నేటివ్ సోర్స్ ఉంటే మనకు ఆ ఇబ్బంది రాదు. దానివల్ల ఇంకా మనం కొత్త బోర్ వేసుకుంటే పరిష్కారం అది.
అది ఎన్ని రోజుల్లో చేయాలి? దాని గురించి మీ ప్రయత్నం ఏంటి?
ఇప్పుడున్న పరిస్థితుల్లో కొత్త సర్పంచులు వచ్చే వరకు వెయిట్ చేయాల్సిందే. ఇంకొక 2 నెలల నుంచి 3 నెలలు అయితే పడుతుంది కొత్త బోర్ వేయడానికి. అప్పటి వరకు మిషన్ భగీరథ నీళ్ళు సమృద్ధిగా వచ్చేందుకు కృషి చేస్తాం.
అప్పటి వరకు ఈ సమస్యకి పరిష్కారం అప్పటి వరకు.
మిషన్ భగీరథ నీళ్ళు ప్రస్తుతానికి ఒకటే ఫిల్లింగ్ అవుతుంది. దాన్ని రెండో ఫిల్లింగ్ కూడా ఇస్తే సరిపోతుంది. రెండో ఫిల్లింగ్ వేయడానికి కృషి చేస్తాం.
ఓకే.